ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే పుత్ర, నువ్వు ఈ యొక్క అంటే వివేకంతో కూడుకొని బాహ్య సంబంధమైన కల్పన ఆభాసాన్ని తొలగించి వేయు. పూర్ణాత్మ చేత సమస్త ప్రపంచమున కూడా వ్యాపించి ఉన్న శరీరమే కలిగిన వాడవై విభాగరహితుడవై అపరిచ్ఛిన్నమైన బ్రహ్మ సుఖాన్ని పొందు. శాశ్వతంగా సంసార రోగవర్జితుడివై శాంతమై శమమై శుభ్రమై స్వచ్ఛమై అభయమై ఉన్నటువంటి చిదాత్మ శరీరము కలిగిన వాడవే అవ్వు అని చెబుతూ, అంతేకాదు ముముక్షమైనటువంటి వాడు మొట్టమొదట శాస్త్రాభ్యాసాన్ని సజ్జన సాంగత్యాల చేత తన యొక్క బుద్ధిని బాగుగా వృద్ధి చేసుకోవాలి. ఇదే యోగము యొక్క ఇంకా అనుసరించే యోగి యొక్క మొదటి భూమిక అంటే శుభేచ్ఛ అని చెప్పబడుతూ ఉంటుంది. ఇంకా విచారణ అనేటువంటిది మననము చేసేటువంటిది రెండవ భూమిక. ఏదైతే సత్యము శాస్త్రాధ్యయనము చేస్తామో దానినే మననం చేస్తూ అసంగ భావనతో కూడుకుని అసంగాత్మ భావనారూపమైనటువంటి నిధిధ్యాసనమే చేస్తూ ఉండేటువంటిదే మూడవ భూమిక. వాసన విలయమైనటువంటి రూపమే విలాపిని అనేటువంటిది అంటే సత్వాపత్తి అనేటువంటిది. అంటే శుభేచ్ఛ, విచారణ, తనుమానసి, సత్వాపత్తి అనేటువంటి నాలుగవ భూమిక అయిన తర్వాత ఇంకా శుద్ధ చిన్మయానంద రూపస్థితి ఐదవ భూమిక. దానినే అసంశక్తి అంటాం. అయితే సగము నిద్రించి సగం మేలుకొని ఉండేటువంటి మనుజునిలాగానే బాహ్యమైనటువంటి శబ్దాలను వింటూ కూడా నిద్ర సుఖాసక్తుడే ఎటువంటి సమాధానాలను మిగతా వ్యవహారాలను కూడా ఇష్టము లేకుండా ఉన్నవానిలాగానే జీవన్ముక్తుడు ఈ భూమిక యందు అంటే వాడు స్థితి కలిగి ఉంటాడు. ఇంకా ఆత్మానుభవ రూప వృత్తి రూపమై కేవలము ఆనందము మాత్రమే గొప్పదిగా చూసుకుంటూ సుషుప్తిని పోలినదే అయినటువంటి ఇంకా అక్కడ ఎటువంటి కూడా విక్షేపాలు అనేవి ఉండవు. విక్షేపరహితమైనటువంటి స్థితి ఆరవ భూమిక. అంటే పదార్థ భావని, ఏ పదార్థాన్ని కూడా గుర్తించేటువంటి స్థితి లేక ఉండేటువంటిదే తురీయము అని చెప్పబడుతూ ఉన్నది.
ఆ తురీయావస్థ శమించిపోగా ఇంకా ఆత్మాకార వృత్తి కూడా శమించిపోతుంది. ఇంకా అప్పుడు కేవలం పూర్వ స్వప్రకాశమైనటువంటి ఆత్మ మాత్రమే మిగిలి ఉంటుంది. అది ఏ కదా ముక్తి. అటువంటి సమము, స్వచ్ఛము, సౌమ్యము అయిన ఆత్మస్థితి ఏడవ భూమిక లేదా తుర్యగా తురీయాతీత స్థితి అని చెబుతూ, ఆ ఏడవ భూమిక అంటే ఉత్తమ నిర్వాణ రూపమైనటువంటి తురీయాతీతావస్థ అదే కదా. అది బాగా కనుక రూఢిపడినట్లయితే విదేహముక్తి రూపమే అవుతుంది. ఆ స్థితి జీవించి ఉండేవారికి విషయమైనది కానే కాదు. దేహము పతనానంతరము, దేహ వియోగము తర్వాత మాత్రమే అటువంటి స్థితి సంభవిస్తుంది అని తెలియజేస్తూ, పూర్వావస్థాత్రయం త్వత్ర జాగ్రద్దిత్యేవ సంస్థితం చతుర్థి స్వప్న ఇత్యుక్త్వా ఇత్యుక్త స్వప్నాభం యత్ర వై జగత్. ఇందులో మొదటి మూడు అవస్థలు కూడా, మొదటి మూడు అవస్థలు అంటే అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి ఈ మూడు అవస్థలు కూడా జాగ్రత్త రూపాలయ్యే ఉంటాయి. నాలుగవది స్వప్న రూపము అని పేర్కొనబడుతుంది. ఇక్కడ మనం సప్తజ్ఞాన భూమికలు అన్నప్పుడు శుభేచ్ఛ, విచారణ, తను మానసి అనేటువంటిది ఈ మూడు స్థితులు కూడా జాగ్రత్త రూపాలే అయి ఉంటాయి. నాలుగవది అయినటువంటి ఏ సత్వాపత్తి అనేటువంటిది లేదా విలాపని అని పిలుస్తారు, అటువంటిది స్వప్న రూపము అని పేర్కొనబడింది. అందులో జగత్తు స్వప్నతుల్యంగానే భాసిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఆనందైక ఘనీభావ సుషుప్తాఖ్యాతు పంచమి అసంవేదన రూపాద షష్ఠి తుర్య పదాభిధ. ఆనందమైనటువంటి ఆనంద ఘనమగు ఆత్మతో ఏకీభావము పొందడము చేత ఐదవ భూమిక అయినటువంటి ఐదవ భూమిక అనేది మనం ఏం చెప్పుకున్నాం? అసంసక్తి అని చెప్పుకున్నాం. ఆ అసంసక్తి అంటే సుషుప్త రూపమని. ఇక ఏ దృశ్యమాన జగత్తు వైపు కూడా ఏమాత్రము సంగము లేకుండా, ఏమీ తెలియబడకుండా ఉండేటువంటి సుషుప్తి రూపము అని చెప్పబడుతుంది. ఇతర పదార్థాల యొక్క జ్ఞానము లేకుండా ఉంటుంది. కేవలము స్వరూప మాత్రం అందలి స్థితియే కలిగి ఉన్నది అవడము చేత ఆరవది తురీయ పదము అని మరీ చెప్పబడుతూ ఉన్నది. అంటే మొదటి మూడు భూమికలు కూడా జాగ్రత్త రూపాలు అయి ఉంటాయి. నాలుగవ భూమికి అయినటువంటిది సత్వాపత్తి అనేది జగత్తు స్వప్నతుల్యంగా ఏ జాగ్రత్త సంబంధమైన జగత్తు ఉంటుందో అది కల సమానంగానే గోచరిస్తూ ఉండడం వలన అది స్వప్న రూపమే అని చెప్పబడింది అని చెబుతూ, అంతేకాదు ఐదవ భూమిక కేవలము ఆనందఘన స్థితియే అవడము చేత అది ఏమీ తెలియబడనటువంటి గాఢ నిద్ర ఏదైతే ఉంటుందో అది సుషుప్త రూపము అని చెప్పబడుతూ ఉంటుంది. ఇతరమైనటువంటి పదార్థాలను గురించి జ్ఞానము నశించినది అయి ఉంటుంది. కేవలము ఆత్మస్వరూప జ్ఞానముతో మాత్రమే కూడుకొని ఉండడము చేత ఆరవ భూమికని తురియ పదము, లేకపోతే పదార్థ భావని ఏ పదార్థాల యొక్క జ్ఞానము ఉండదు కాబట్టి దానిని తురీయ పదము అని చెప్పబడుతూ తుర్యాతీత పదావస్థ సప్తమి భూమికోత్తమ మనోవచోభిరగ్రాహ్య స్వప్రకాశ పదాత్మిక. మనస్సు చేత వాక్కుల చేత గ్రాహ్యము కాకుండా ఉంటుంది. అంటే అది మనసు చేత గ్రహించడానికి వీలు పడదు, వాక్కు చేత వచించడానికి కూడా వీలు పడదు. అటువంటిది ఎలాగంటే స్వప్రకాశాత్మ రూపమై ఇక దానంతటకదే ప్రకాశిస్తూ సర్వాన్ని ప్రకాశించే రూపమై సర్వం కంటే కూడా ఉత్తమమైనటువంటి ఏడవ భూమిక ఏదైతే ఉంటుందో అది తురీయానికి అతీత పదస్థితి అని చెప్పబడింది. అంటే తురీయాతీత పదావస్థ ఉత్తమమైనటువంటి ఏడవ భూమికే అవుతుంది కదా. ఇది స్వప్రకాశ రూపమే అవడము చేత మనసుకి వాక్కుకి కూడా గ్రహించడానికి సాధ్యము కానటువంటిది అయ్యున్నది అని తెలియజేస్తూ అంతః ప అంతః ప్రత్యాహృతి వశాచ్ఛేత్యం చేన్న విభావితం ముక్త ఏవాస్య సందేహో మహాసమతయా తయా. అంతరంగమునందు సమస్తము లయించిపోయింది. అలా లయించిపోవడం చేత విషయమేమీ కూడా కనబడకుండా ఉండేటువంటి ఆ యొక్క ఏడవ భూమికా రూపము మహాసమత్వము చేత ఇక అక్కడ సమస్థితి ఏర్పడుతుంది. ఆ సమత్వము చేతనే యోగి ముక్తుడే అవుతాడు. ఇందులో ఏమీ సందేహము లేనే లేదు. ఎలాగంటే రాజా ఇక్ష్వాకు మనస్సును బాహ్య పదార్థాల నుండి మరలించాలి, ప్రత్యేగాత్మయందు లయింపజేయాలి. అలా చేయడం వలన దృశ్యము నీవు ఒకంతైనా సరే ఆ దృశ్యాన్ని గురించి నీవు కొంచెమైనా భావించకుండా ఉన్నట్లయితే ఇక సప్తమ భూమిక ప్రసిద్ధమైనటువంటి ఏడవ జ్ఞాన భూమిక ప్రసిద్ధమైనటువంటి మహాసమస్థితితో కూడిన వాడవే నిస్సందేహంగా నీవు ముక్తుడివే అవుతావు అని చెబుతూ ఆ తర్వాత అనుభవయోగ్యములైనటువంటి సుఖాలచే కానీ దుఃఖాలచే కానీ యోగి యొక్క పరిపూర్ణ బుద్ధి కొంచెమైనా కూడా అంటబడదు. ఇంకా అప్పుడు అతడు ఈ శరీరము ఉండుగాక లేకపోవుగాక అనేటువంటి భావననే కలిగి ఉంటాడు. నమ్రియే నచ జీవామి నాహం సన్యాప్య సన్నయం ఆత్మారామో నరస్తిష్టేతాన్ ముక్తత్వముదాహృతం. అప్పుడు నేను మరణించడం లేదు, అంటే జీవించి ఉంటే కదా మరణించడానికి, కాబట్టి నేను జీవించడము లేదు, నేను సత్తా కాను, అసత్తునా అసత్తు కాను. ఈ ప్రకారముగా ఆత్మారాముడై ఏ మనుజుడైతే అయ్యి ఉంటాడో అటువంటి వాడు జీవన్ముక్తుడు. వాడు జీవించి ఉండగానే ముక్తుడై ఉన్నాడు. ఎలాగూ అంటే వాని యొక్క భావన ఎలా ఉంటుంది? నేను జీవించుట లేదు, మరణించడము లేదు, నా ఉపాధి సత్యమైనది కాదు. అధిష్టానాత్మ దృష్టి చేత పోనీ ఇది అసత్యమా అంటే పరబ్రహ్మం కంటే ఇంకా రెండవ వస్తువు లేదు కాబట్టి ఇది అసత్యము కూడా కాదు అనే ఇటువంటి భావాలు కలిగి ఆత్మారాముడై ఉంటాడు. అలా ఆత్మారాముడై ఉండడం ఏ స్థితి అయితే ఉన్నదో అదే కదా ముక్తి అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ వ్యవహార్యు వ్యవహార్యు ఉపశాంతో న వా గృహస్థో వాధ వైకకః అహం న కించిచ్చిదితి మత్వా జీవో న శోచతి. వ్యవహారం కలిగిన వాడైనను లేకపోతే వ్యవహారము లేనివాడైనప్పటికీ కూడా, గృహస్థుడై ఉన్నప్పటికీ సన్యాసియే అయినప్పటికీ నేనైతే ఇతరమైనటువంటి దానను నేను కానే కాను, నేను ఎవరును ఆ చిన్మాత్రుడనే నేను అనే విశ్వాసముతోటి యోగి అయినటువంటి మనుజుడు ఎప్పటికీ కూడా దుఃఖాన్ని పొందనే పొందడు. ఎలాగంటే నేను నీ వ్యవహారి అయినప్పటికీ కూడా, నేను వ్యవహారం చేస్తూ ఉన్నా వ్యవహారం లేనివాడైనా, వ్యవహారియే అయ్యున్న, అన్నింటితో కార్యాలు ఆచరిస్తూ ఉన్నా ఆచరించకపోయినప్పటికీ, గృహస్థుడైనా సన్యాసి అయినా నేను దృశ్య పదార్థమేమీ కూడా నేను గాను, నేనెవరు చిన్మాత్రాత్మనే అని ఎవడైతే తలించేటువంటి జీవుడు ఎప్పటికీ కూడా వాడు దుఃఖాన్ని పొందనేరడు అని చెబుతూ అలేపకోహ మజిరో నీరాగ శాంతవాసన నిర్మలోస్మి చిదాకాశ ఇతి మత్వాన శోచతి. నేను సంసారము చేత అంటబడను, నేను అజరుడును అంటే నాకు జర అనేటువంటిది వార్ధక్యము, ముసలితనము, మార్పులు అని అనేవి లేనివాడను, రాగము ద్వేషము రహితుడను, నాకు ఇష్టము కానీ అయిష్టము కానీ లేనివాడను, వాసన శూన్యుడను, నాకే కోరికలు లేనివాడను, నాకు ఇది కావాలి ఇది అవసరం లేదు అనేటువంటి లేదు, సదా సమస్థితిలో ఉండేటువంటి మాలిన్యరహితమైనటువంటి ఏ చిదాకాశమాత్రుడైతే ఉన్నదో అదే నేను అని ఎరిగి యోగి అయిన వాడు ఎప్పటికీ కూడా దుఃఖించకుండానే ఉంటాడు. ఎలాగంటే నేను నిర్లేపకుడను, దేనికి కూడా అంట అంటకుండా ఉండేవాడను.
ముసలితనము మొదలైనటువంటి మార్పులను వదిలివేసిన వాడను, అసలు లేని వాడను, రాగరహితుడను, నాకు దేని పట్ల ఇష్టము కానీ అయిష్టము కానీ లేదు, నాకు ఏ వాసనలు లేవు, మాలిన్యరహితుడను, చిదాకాశమును నేను అని భావించేటువంటి వాడు ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడు ఎప్పటికీ కూడా దుఃఖాన్ని పొందకుండానే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు అహమంతాదిరహిత శుద్ధో బుద్ధో జరామరః శాంతః సమసమాభాస ఇతి మత్వాన శోచతి. నేను ఆద్యంతరహితుడను, నాకు ఆది కానీ మధ్యము కానీ మరి అంతము కానీ లేనటువంటి వాడను, నేను ఒక కాలానికి చెందినవాడను కాను, నేను శుద్ధుడను, అంతేకాదు అజరుడను, నేను శాంతుడను, సర్వత్రా కూడా సమంగా భాసిల్లుచూ ఉన్నవాడను అని తెలుసుకుని యోగి శోకాన్ని పొందకుండా ఉంటాడు. అంటే నేను ఆది మధ్యాంతరహితుడను, నాకు ఆది మధ్య స్థితి మరే రహితము అంతము అనేది లేనటువంటి వాడను, శుద్ధుడను, బుద్ధుడను, జరామరణ వర్జితుడను, ముసలతనము కానీ మరణము కానీ లేనివాడను, శాశ్వతుడను, సర్వత్రా కూడా సమముగా కనబడేటువంటి వాడను అని భావించినట్లయితే, ఆ భావించినట్లయితే జీవుడు శోకాన్ని ఎప్పటికీ కూడా పొందకుండానే ఉంటాడు. తృణాగ్వేష్వంభరే భానౌ నరానాగామరేషు చ యత్తదస్తి తదేవేతి మత్వా భూయో న శోచతి. తృణాగ్రములయందు అంటే గడ్డి పోచలకు చివరి భాగమందు, ఆకాశమందు, సూర్యుని యందు, మనుజుల యందు, నాగముల యందు కూడా దేవతల యందు ఏ సన్మాత్రమైతే కలిగి ఉన్నదో సర్వేక సర్వము కూడా సర్వత్రా ఏ సన్మాత్ర స్థితి అయితే ఉన్నదో గడ్డి పోచలకు చివరగాని ఏమీ కనబడనటువంటి సర్వము వ్యాపించిన ఆకాశమునందు కానీ మరి ఆ దినమణి అయినటువంటి ఆ సూర్యుని యందు కానీ మనుజుల యందు కానీ సర్పాల యందు కానీ దేవతల యందు కానీ ఏ సన్మాత్రము ద్వారా ఇవన్నీ కూడా ఊనుకొని ఉన్నవో ఆ ప్రత్యక్ష సన్మాత్రమే నేను. ఈ విధంగా అఖండమైనటువంటి వాక్యార్థం, ఆ అఖండమైనటువంటి వాక్యానికి అర్థం తెలిసి యోగి ఎప్పటికీ కూడా దుఃఖించకుండానే ఉంటాడు. గడ్డిపోచల యొక్క చివర భాగమందు, ఆకాశమునందు, సూర్యుని యందు, పర్వతాల యందు, నాగుల యందు, దేవతల యందు ఏ సన్మాత్రము అయితే ఉన్నదో అదే ప్రత్యేగాత్మ ఏదైతే ఉన్నదో అదే నేను అయ్యి ఉన్నాను అని ఇలాగా అఖండమైనటువంటి మహావాక్యార్థ భావముని ఎవరు భావిస్తూ ఉన్నా జీవుడు ఉన్నాడో మరలా కూడా ఎప్పటికీ ఆ వాడు దుఃఖాన్ని పొందనేరడు. తిర్యగూర్ధ్వమధస్థ తిర్యగూర్ధ్వమధస్తాన్మే వ్యాపకో మహిమాచితః తస్యానంత విలాసస్య జ్ఞాత్వేతి కా ఇవాక్షయీ. చిద్రూపుడనే నేను, అటువంటి చిద్రూపుడనే అగు నా యొక్క మహిమ తిర్యగూర్ధ్వ అధో దిశలనంతటా కూడా వ్యాపించి ఉన్నది. కాబట్టి ఇట్లు అనంత విలాసముతో కూడుకుని ఉన్న పరమాత్ముని మహిమను తెలిసి ఎవడు ఇక మరణాది దుఃఖాలను పొందగలుగుతాడు? ఆ పరమాత్ముని యొక్క మహిమని తెలిసినటువంటి వాడు మళ్ళీ నేను మరణిస్తాననో, మరణించి మళ్ళీ పుడతాననో ఇటువంటి దుఃఖాలను ఎవడైనా పొందుతాడా? ఎప్పటికీ పొందడు అని చెబుతూ చిదాత్మనగు నా యొక్క మహిమ పైన ఏ సర్వము వ్యాపించి ఉన్న పరమాత్మ స్వరూపమైన చిదాత్మ ఉన్నదో అదే నా యొక్క స్వరూపం. ఆ చిదాత్మనే నేను. నా యొక్క మహిమ పైన క్రిందగాని ప్రక్కలగాని సర్వత్రా వ్యాపించి ఉన్నది నా యొక్క మహిమ అని ఎవరి ప్రకారంగా అనంత విలాస రూపుడు అయిన ఆయా పరమాత్మ యొక్క మహిమను తెలిసినట్లయితే ఇంకా ఎవడైనా సరే మరణము, జననము మొదలైనటువంటి ముసలతనము మొదలైన దుఃఖాలను పొందుతాడా? పొందడు. అసలు దుఃఖమే ఉండదు. బద్ధవాసన బద్ధవాన సమర్థోయ సేవ్యతే సుఖయత్యపత్యసౌ యత్ సుఖాయ తదే వాసు వస్తు దుఃఖాయ నాశతః. ఏ వస్తువైతే వాసనారహితముగా సేవింపబడుతుందో, ఏ వస్తువైతే కోరిక లేకుండానే అనుభవించబడుతూ ఉన్నదో అది ఏ అంటే ఆ సేవించేటువంటి ఆ అనుభవించేటువంటి జ్ఞానికి సుఖాన్నే కలగజేస్తూ ఉంటుంది. వాసనతో అంటే కోరికతో కూడుకొని ఉన్నటువంటి వానికి వాడు అజ్ఞాని. ఆ అజ్ఞానికి ఏ పదార్థము సుఖాన్ని కలగజేస్తూ ఉన్నదో అది నశించిపోవడము చేత తిరిగి అది వానికి శీఘ్రంగా దుఃఖాన్నే కదా కలగజేస్తూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే వాసనల చేత బద్ధుడైనటువంటి జీవుడు బాహ్యమైనటువంటి పదార్థాలను సేవిస్తాడు. అలా సేవించినప్పుడు అవి ఒకంత సుఖాన్ని కలగజేసినట్లుగా ఉన్నప్పటికీ కూడా చివరకు అవి లేకుండా పోయినప్పుడు చివరకు మహా దుఃఖాన్నే కలిగజేస్తూ ఉన్నవి. అయితే ఏ వస్తువైతే అతనికి ప్రారంభంలో సుఖాన్ని కలిగిస్తూ ఉన్నదో అది నశించిపోవడం ద్వారా శీఘ్రంగా దుఃఖాన్నే కలగజేస్తూ ఉన్నది. ఎలాగంటే సుఖము కానీ దుఃఖము కానీ ఈ రెంటి యొక్క అవినాభావ వర్తనము ప్రసిద్ధమై ఉన్నది. ఎందుకు? సుఖాన్ని విడిచి దుఃఖము కానీ దుఃఖాన్ని విడిచి సుఖము కానీ ఉండదు అనే కదా తెలియాలి.
అని చెబుతూ సుఖాలకు దుఃఖాలకు కూడా అవినాభావ స్థితి కలిగి ఉన్నది కదా. దేని చేతైతే సుఖం కలుగుతూ ఉన్నదో దాని అది లేకపోవడం వల్ల దుఃఖమే కలుగుతూ ఉన్నది. సూక్ష్మమైనటువంటి వాసనచే అయినా కూడా వాసనారహితముగా కానీ ఏ పదార్థమైతే అనుభవించబడుచూ ఉన్నదో అది సుఖాన్ని కలిగించదు. నశి అది ఎందుకు అంటే సుఖాన్ని కలిగింపదు, నశించడం చేత దుఃఖాన్ని కూడా కలగజేయదు. ఎందుకు? వాడు వాసనారహితముగా ఉన్నాడు. ఏ పదార్థాన్నైనా సరే సూక్ష్మమైన వాసనచే కానీ వాసనారహితముగా కానీ వాసన కోరిక లేకుండా కానీ ఏ పదార్థాన్నైతే అనుభవించబడుతూ ఉన్నదో అది సుఖాన్ని కలిగింపదు, అది నశించిపోవడం చేత దుఃఖాన్ని కూడా కలుగజేయదు. క్షీణవాసనయా బుద్ధ్యా యత్కర్మ క్రియతే నఘ తద్దగ్ధ బీజవద్భూయో వాహనాంకురం ప్రతిముంచతి. దేహేంద్రియాదినా కర్మ కర్మణ ఉఘేన కల్ప్యతే. కాబట్టి పాపరహితుడవైన ఓ కుమార, ఎలాగంటే క్షీణవాసనాయుక్తమైన బుద్ధి చేత అంటే నశించిపోయినటువంటి కోరికలతో కూడిన, అసలు కోరికలే లేకుండా ఉన్న బుద్ధి చేత చేయబడేటువంటి కర్మ దగ్ధ బీజములాగానే, అంటే ఇప్పుడు ఒక విత్తనంగానే ఉంటుంది. ఆ విత్తనం అనేటువంటిది వేయించకపోతే ఉడికించకపోతే దానిలో మొలక అనేది భూమిలో పడి జలసేచనము ఎప్పుడైతే జలముతో తడుపబడుతూ ఉంటుందో అది మొలకెత్తుతుంది. అలాగే ఇక్కడ కర్మ బీజము అనేటువంటిది కూడా వాసనలను నశించిపోయినటువంటి బుద్ధి కలిగినటువంటి వాడికి ఈ కర్మ బీజము అనేటువంటిది నశించిపోతుంది. కాబట్టి అది దగ్ధ బీజములాగా కాల్చబడినటువంటి విత్తనంలాగానే మళ్ళీ కూడా ఎప్పటికీ మొలకెత్తదు. ఇంకా దేహేంద్రియాది కరణ సమూహము చేతనే, ఈ యొక్క దేహము యొక్క అవయవాల యొక్క సమూహము చేతనే కర్మ కల్పింపబడుచూ ఉన్నది అని చెబుతూ, అంటే వాసనారహితమైనటువంటి బుద్ధి చేత ఏ కర్మ చేయబడునో అది వేయించబడినటువంటి విత్తనములాగానే ఎప్పటికీ కూడా మొలకెత్తదు. మళ్ళీ కూడా పుట్టుక అనేటువంటి ఫలాన్ని ఎప్పటికీ కూడా, శరీరము అనేటువంటిది జన్మ అనేటువంటి ఫలాన్ని ఎప్పటికీ కలగజేయదు. కాబట్టి ప్రియుడివైన ఓ పుత్ర, దేహేంద్రియాది కరణ సమూహము చేత, ఈ ఇంద్రియాల యొక్క సమూహము చేత కర్మ అనేది చేయించబడుతూ ఉన్నది కదా. కాబట్టి దానికి భిన్నమై, దానికి వేరై, దానికి సాక్షి అయినటువంటి ఏకమైన ఆత్మను పొందినటువంటి జ్ఞాని కర్త కానీ భోక్త కానీ ఎట్లా అవుతాడు? అసలు ఎలా కాడు కదా. ఎందుకు? వాడు ఏ యొక్క దేహేంద్రియాధికరణ సమూహాల చేత చేయబడేటువంటి కర్మకు భిన్నమై వేరై ఉన్నటువంటి దేనిని అంటనటువంటి తత్సాక్షి స్వరూపుడై ఏకమైనటువంటి ఆత్మను పొందినటువంటి జ్ఞాని ఆ చేయబడేటువంటి కర్మకు కర్తాగాడు, భోక్తా కాడు. ఎప్పటికీ ఎట్లా అవుతాడు? కాడు. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి ముక్తతత్వం ముక్తులకు కర్తృత్వాదులు భోక్తృత్వాదులు ఉండవు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ప్రియపుత్ర, ఆ ఇంద్రియాది సమూహమున ఏకమైనటువంటి శుద్ధ చైతన్యము కర్త భోక్త ఎట్లవుతుంది? కాదు కదా. ఆ చైతన్యము సర్వ పదార్థాల నుండి కూడా అహంత్వాధ్యాసాన్ని త్యజించి వేరుగానే ఉంటుంది. నేను నాది అనేటువంటి దానిని లేని దానిని లేకుండానే చేసి దానికి వేరుగానే ఉంటుంది అని చెబుతూ, శశాంక శీతల ఏకః కర్తా చ భోక్తా చ కాయివాంగోపపద్యతే భావానాం సర్వభావేభ్యః సముసృజ్య సముత్థితః శశాంక శీతలః పూర్ణో భాతి భాసేవ భాస్కరః. ఆ చైతన్యము ఏ విధంగా ఉంటుంది అంటే నేను అనేటువంటి అధ్యాసాన్ని లేనటువంటి దానిని లేకుండానే వేరుగా వదిలివేస్తుంది. ఆ చైతన్యము ఎలా ఉంటుంది? సర్వము నిండి ఉన్నది, సర్వము వ్యాపించి ఉన్నది. అంతేకాదు, శీతలమైన చంద్రునిలాగా ప్రస ప్రసన్నమైనటువంటి చంద్రునిలాగానే ఉన్నది అయి సూర్యునిలాగానే తన యొక్క చిన్మయ దీప్తి చేత ఆ కాంతి చేత స్వయంగా ప్రకాశిస్తూ ఉన్నది అని చెబుతూ, అంటే జ్ఞానుల యొక్క ఆత్మ దేహము మొదలైన ఇంద్రియాలు ఈ సమస్త పదార్థాల నుండి కూడా అహంభావనాది అధ్యాసాన్ని బాగా వదిలివేస్తుంది. అంటే ఈ ఇంద్రియాలతో కూడిన దేహము నేను అనేటువంటి లేకనే ఆరోపించుకున్నటువంటి అసత్య దోషాన్ని అసత్యంగానే గుర్తించి దానిని వదిలివేస్తుంది. ఆ దృశ్యవర్గం నుండి ఎప్పుడైతే వదిలివేయబడిందో ఇంకప్పుడు చంద్రునిలాగానే శీతలమై చల్లని వెన్నెలతో వెలుగుతో సర్వము నిండిపోయి ఉన్నటువంటి కాంతి చేత సూర్యుడు ప్రకాశించినట్లుగానే ఈ చైతన్య దీప్తి చేత ప్రకాశిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, దేహము అనేటువంటి ఈ బూరుగు చెట్టు యొక్క, అంటే బూరుగు చెట్టు ఎటువంటిది అంటే దేహము అనబడేటువంటి బూరుగు చెట్టు యొక్క చేయబడేటువంటి చేయబడుచూ ఉన్నట్టు ఇంకా కూడా చేయబడినట్టి చేసేసినటువంటిది చేస్తూ ఉన్నటువంటి కర్మ అనేటువంటి దూది రాశి అంతా కూడా జ్ఞానము అనేటువంటి వాయువు చేత ఎగరగొట్టబడిందనుకో ఎచ్చటికో కొట్టుకొని పోతూ ఉంటుంది. ఎలాగా బూరుగు చెట్టు అంటే ఆ కాయలు పగిలిపోయినవి, ఆ దూది గాలికి ఎగిరిపోతుంది. అలాగే ఈ దేహం ద్వారా చేయబడేటువంటివి, చేసేటువంటివి, చేయుచూ ఉన్నటువంటివి, చేయాల్సినవి ఇవన్నీ కూడా ఈ జ్ఞానము అనేటువంటి దాని చేత అవన్నీ కూడా ఎగరగొట్టబడి ఎక్కడికో వెళ్ళిపోతాయి. మళ్ళీ కూడా శరీరాలు అనేటువంటివి రానే రావు అని చెబుతూ మళ్ళీ మళ్ళీ కూడా అభ్యసిస్తూ రాగా ఇదే విషయాన్ని జీవుల యొక్క సర్వ విధములైనటువంటి కళా కుశలత్వం అంతా కూడా కాలక్రమంగా నశించిపోతుంది. కానీ ఈ జ్ఞానకళ అంతఃకరణమున ఒక్క పర్యాయం గనక అది ఉత్పన్నమైనదనుకో, ఇక అది ఉత్తమమైనటువంటి క్షేత్రమున నాటబడిన మంచి చదును చేసి పెట్టబడినటువంటి శుద్ధి చేసి చదును చేసి దున్ని సమతలంగా విత్తనాన్ని నాటడానికి శుద్ధి చేసినటువంటి క్షేత్రములో నాటబడిన ధాన్యంలాగానే దినదినము కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎందుకు? మళ్ళీ మళ్ళీ కూడా ఈ యొక్క జ్ఞానము అనేటువంటిది అభ్యసిస్తూ రాగా జీవుల యొక్క సర్వ విధాలైనటువంటి కళాకుశలత్వం అంతా కూడా కాలక్రమం అన్ కాలక్రమంలో ఈ దృశ్యజాత సంబంధం అంతా నశించిపోతుంది. జ్ఞానాన్ని అభ్యసించినప్పుడు ఈ జ్ఞాన కళ అనేటువంటిది అంతఃకరణమున మానసికంగా బుద్ధి యందు, చిత్తమునందు, అహంకారమునందు ఎప్పుడైతే ఒక్కసారి గనక ఉత్పన్నమైందో ఇంకా అది మళ్ళీ కూడా ఉత్తమమైన భూమి యందు నాటబడిన ధాన్యంలాగానే దినదినము వృద్ధిని పొందుతూనే ఉంటుంది. ఏకః స్ఫురత్యఖిల వస్తుషు విశ్వరూప ఆత్మా సరస్సు జలధిష్వివ తోయవ తోయవచ్చం సంశాంత సంకలన భూరి కలాపమేకం సత్తాంశమాత్రమఖిలం జగదంగ విద్ధి. కాబట్టి ఓ ప్రియపుత్ర, సమస్త తటాక సముద్రాల యందు కూడా, అంటే నదులు, తటాకాలు, సముద్రాల యందు కూడా ఒకే రకంగా స్వచ్ఛమైనటువంటి జలము కనబడుతూ ఉంటుంది. సమస్త పదార్థాల యందు కూడా ఒకే విశ్వరూపి అయినటువంటి సన్మాత్రమైన సన్మాత్రమైనటువంటి ఆత్మయే కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ జగత్తు అంతటినీ కూడా సమస్త విచిత్ర కల్పన కళాపరహితమై ఏకమైనటువంటి సత్తాంశ మాత్రము అంటే సన్మాత్రంగానే నువ్వు తెలుసు తెలియవు. అంటే సమస్త జలాశయాలు కూడా సముద్రాల యందు, నదుల యందు, తటాకాల యందు, కాలువల యందు, సర్వేక సమస్తమైన జలాశయాదుల యందు కూడా ఒకే రకంగా స్వచ్ఛమైన నీరు కనబడుతూ ఉన్నట్లుగానే సమస్త పదార్థాల యందు కూడా ఒకే విశ్వరూపే అయిన సన్మాత్ర అయిన ఆత్మయే కనబడుతూ ఉన్నది. కావున ఈ జగత్తంతటినీ కూడా సమస్త విచిత్ర కల్పనా కలాపరహితమై ఏకమైన సత్తాంశ మాత్రము అంటే సన్మాత్రముగానే నీవు తెలియాలి అనే చెబుతూ ముముక్షు భూమికాస్తి గృహ ముచ్యమానస్య తు తరాహ ముక్తస్య పిరతస్తిస్రో భూమికాః సప్తదర్శితాః. ముముక్షుమునకు మొదటి మూడు భూమికలు, ముక్తుడు అగుచున్నటువంటి వానికి నాలుగవ భూమిక, ముక్తునకు తక్కిన మూడు భూమికలు. ఇలా అంటే సప్తజ్ఞాన భూమికల యొక్క వర్ణన ఈ విధంగా మనువు తెలియజేశాడు కుమారుడైనటువంటి ఇక్ష్వాకునకు. ఈ నిర్వాణ ప్రకరణమునందు సప్తభూమిక విభాగము అనేటువంటి దానిని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.